విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం జనసేన ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ ఆటో కార్మికులకు యూనిఫామ్ చొక్కాలు పంపిణీ చేశారు సీతంపేట కార్యాలయంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా రెండు వేల మంది ఆటో కార్మికులకు ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ తన చేతుల మీదుగా కాకి చొక్కాలు అందజేశారు నియోజకవర్గం వివిధ వార్డుల నుంచి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ఆటో స్టాండ్ల నుంచి వచ్చినటువంటి ఆటో సోదరులకు చొక్కాలు అందజేశారు ఆటో కార్మికులతో స్వయంగా మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు ఆటో కార్మికులకు అండగా ఉంటానని హామీ ఇచ్చి ప్రతి సంవత్సరం దక్షిణలో ఉన్నటువంటి ఆటో కార్మికులకు యూనిఫామ్ చొక్కాలు అందజేస్తానని ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ హామీ ఇచ్చారు అందరికీ నమస్కారం కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ సందర్భంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆటో కార్మికులందరికీ కూడా యూను పబ్లిక్ పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకోవాలి సౌత్ నియోజకంలో ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా పరిష్కరించాలి ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం రానున్న రోజులు ఇంకా ఎక్కువ సేవా కార్యక్రమాలు చేస్తాం ముఖ్యంగా సౌత్లో ఈ యొక్క ఓల్డ్ సిటీ మౌలిక సదుపాయాలు చాలా ఇంపార్టెంట్ అవన్నీ కూడా చేస్తూ ఉన్నాం ముఖ్యంగా ఒక ఎస్ఎల్ కెనాలు ఒక నెహ్రూ బజారు ఒక పూర్ణ మార్కెట్ అలాగే జనతా బజార్ ఆ స్టేడియం రైతు బజారు ఇలాగ చాలా ఇష్యూస్ ఉన్నాయి అవి అన్నింటినీ కూడా టేకప్ చేస్తూ ఉన్నాం అద్భుతలోనే టెండర్లకు ఉన్నాయి రానున్న రోజుల్లో ఆల్రెడీ మేజర్గా ఉన్న రోడ్లన్నీ కూడా వేయడం జరిగింది జగదాంబా నుంచి పోస్ట్ ఆఫీస్ వరకు పోస్ట్ ఆఫీస్ దగ్గర నుంచి గాల్పిణి వరకు జిల్లా పరిషత్ కలెక్టర్ ఆఫీస్ జంక్షన్ నుంచి ఏవియన్ కాలేజ్ డౌన్ వరకు సింహాస్ నుంచి గాల్పిణి వరకు ప్రతి ఒక్క రోడ్డు కూడా ఆల్మోస్ట్ మేజర్ రోడ్లన్నీ వడగడం జరిగింది అలాగే సావల్మోన్ జం నుంచి ఎల్ఐసి బిల్డింగ్ వరకు ఒక రోడ్డు అది కూడా ప్రపోజల్ అధికారులు అయిపోతూ ఉంది ఇంకా కొన్ని రోడ్స్ ఉన్నాయి మేజర్గా చిన్న చిన్నవి అవన్నీ రోడ్లు కూడా అది త్వరలోనే కంప్లీట్ చేస్తాం రానున్న రోజుల్లో ఒక అర్థంలాగా తయారు చేస్తామని చెప్పాం ఆల్రెడీ రోడ్స్ అన్నీ ఇంకో డ్రైనేజ్ ఏవైతే ఆర్ట్లు ఉన్నాయి ఆర్ట్లన్నిటి కూడా శంకుస్థాపన చేస్తాం రానున్న రోజుల్లో కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయి అవన్నీ కూడా కంప్యూటీ చేస్తామని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం ప్రతి ఒక్కరికి కూడా ఒక పక్క సంక్షేమము పక్క అభివృద్ధి రెండింటి సమపాలన చేసుకుంటూ కార్యక్రమాలు చేస్తాం ఎన్డీఏ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు ప్రతి ఒక్కరి సహారంతో ఈ నియోజకవర్గాన్ని వంశాని వృద్ధి బెస్ట్గా చేయడానికి మా వే ప్రయత్నం చేస్తాం నియోజవర్గంలో ఉన్నటువంటి ఇరవై రెండు వేల ఆరు వందల మందికి అందరికి కూడా పబ్లిక్ కార్యక్రమం చేస్తాం నిన్న మొన్న ఒక మూడు వందల మంది చేసి ఇవాళ ఒక రెండు వందల యాభై మంది చేస్తా ఉన్నాం రేపు ప్రతిరోజు కూడా మొత్తం అందరి కార్మిలకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుందో తెలియజేస్తాను అందరికీ నమస్కారం